కన్యారాశి వారు ఈ వీడియోని అస్సలు మిస్ కాకుండా చూడండి. ఆగస్టు నెల మొదలు వీరి గుణగణాలు, వీరి పూర్తి జీవితం, అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఈ సమయం వీరికి అదృష్టమా దురదృష్టమా, వీరి జీవితంలో జరగబోయే శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు కన్యారాశికి చెందుతారండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కొంత భయం వెంటాడే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ కుల ఆచారాల వ్యవహారాలను పాటించండి. పుణ్యకార్యాలు చేయడం, గోవులను దర్శించడం కూడా చేస్తుంటారు. తరచుగా శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. బంధువుల, మిత్రుల అభివృద్ధి వార్తలు మీరు విని ఆనందించే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభించబోతూ ఉంది. అన్ని విషయాల్లో అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే వీరు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే చాలా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తుంటారు. దీనిని దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వారికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్నది ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేసిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు కూడా వీరికి ఉంటుంది. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరెప్పుడూ లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచనలు చేస్తూ ఉంటారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరైతే విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా ఉపయోగి అప్పగించినట్లయితే దానిని సహనంతో వ్యవహరిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద కార్యక్రమాలందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారండి. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరికి ఉండదు.
ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా వీరికి రుణము దొరుకుతుంది. ఆ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. తప్పకుండా మన వీడియోని మీ స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.